Gautami Gayatri న్యూస్కి స్వాగతం. వార్తలలోని ముఖ్యాంశాలు. బుధవారం అనంతపురము జిల్లా గుత్తి మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు మున్సిపల్ చైర్మన్ వన్నూర్ బి అధ్యక్షతన గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో వైస్ చైర్మన్లు పద్మలత రెడ్డి, బిందె వరలక్ష్మిలతో పాటు హాజరు అయిన కౌన్సిలర్ సమక్షంలో బడ్జెట్ సమావేశం మరియు కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం నాటకీయ పరిణామాల మధ్య జరిగింది. కౌన్సిల్ సమావేశంలో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి బిల్లుల ఆమోదం పట్ల కౌన్సిలర్లు ఎక్కడ వ్యతిరేకిస్తారో అనే అనుమానంతో గుత్తి తెదేపా శ్రేణులు పెద్ద ఎత్తున కౌన్సిల్ సమావేశంనకు ముందే మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. ఇది గమనించిన కౌన్సిలర్లు గతం నుండి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు ప్రతి సమావేశంలో పెట్టడం లేదా అవి ఆమోదం పొందలేదా, ఇప్పుడు కొత్తగా వ్యతిరేకించడానికి ఏముంది, ప్రవేశపెట్టిన అంశం కౌన్సిల్ నందు చర్చ జరిపి గౌరవ మెజారిటీ సభ్యులకు సమ్మతం అయితే తప్పకుండా ఆమోదం పొందుతుంది అని వారిలో వారు చర్చించుకున్నారు. అధికార పార్టీ నాయకులు వెళితే తప్ప తాము కౌన్సిల్ సమావేశంలో వెళ్లమని చైర్మన్ రూంలో బైఠాయించారు. ఈ విషయానికి తెలుసుకున్న గుత్తి ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటేశ్వర్లు తన సిబ్బందితో వచ్చి అధికార పార్టీ నాయకులకు నచ్చ చెప్పి వారిని ఆ ప్రాంతం నుండి దూరంగా పంపించాక మధ్యాహ్నం పన్నెండు గంటలకు కౌన్సిల్ సమావేశం ప్రారంభించారు. మొదట బడ్జెట్ అంశాన్ని ప్రవేశపెట్టిన గౌరవ చైర్మన్ వన్నూర్ బి కేవలం ఒక్క నిమిషంలో కౌన్సిల్ సమావేశంలో హాజరు అయిన సభ్యులందరూ మౌనంగా బడ్జెట్ అంశాన్ని ఆమోదించారు. దీనిని గౌరవ చైర్మన్ కౌన్సిల్ సముఖంగా ఆమోదించినట్లు ప్రకటించారు. అలాగే కౌన్సిల్ సమావేశం ప్రశాంతంగా ముగిసింది. గుత్తి పోలీసు వారి చొరవతో ప్రశాంతంగా మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ముగిసినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపిన కమిషనర్ జబ్బర్ మియా.
మనం ఆమోదించాలనుకున్నాము. అందరూ మళ్ళీ కలిసి మాట్లాడి కమిషనర్తో డిస్కషన్ చేసి మనకు అవసరం ఉండే చేద్దాము, లేవంటే మనకి అవసరం లేని పెట్టేస్తాం. ఓకే సార్, మీతో మళ్ళీ మళ్ళీ మేము మాట్లాడతాం.
అజెండా అంశము ఒకటి, గుత్తి పురపాలక సంఘపు ఆర్థిక సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నకు సవరించిన బడ్జెట్ అంచనాలు.
బడ్జెట్ ఆమోదించేదేనా? ఆమోదించింది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ధరల ప్రకారం ఎస్టిమేట్లు తయారు చేసి సాంకేతిక అనుమతి కొరకు పంపుటకు గాను కౌన్సిల్ వారి నిర్ణయము కోరడమైనది.
బర్త్ సర్టిఫికేట్లకి అది ఎందుకు సార్?
మీ సేవలో కడతారు. తర్వాత మనం ఇక్కడ కరెక్షన్ చేసే ఫీజు అంటే ఉంటుంది, రుసుము అది అంతే, హండ్రెడ్ రూపీస్ ఎంతో ఉంటుంది.
అవును సార్, మన ఫీజు అదే ఎంతో ఉంటుంది సార్. దానికి మనం ఏం స్లిప్ చేయడం లేదు కదా సార్ మున్సిపాలిటీ తరఫున.
మనం అట్లా ఏం బర్త్ సర్టిఫికేట్ ఒకటి స్లిప్ ఇస్తారు కడతారు.
అంటే కరెక్షన్కి సార్, ఇప్పుడు అడప్షన్ సర్నేమ్ కరెక్షన్ వచ్చింది కదా సార్ సర్టిఫికేట్లకి, దాన్ని వాళ్ళు ఆల్రెడీ మీ సేవలో టూ హండ్రెడ్ పే తీసుకుంటున్నారు. అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ మళ్ళీ మనం కానీ కట్టించుకుంటున్నాం కదా సార్.
మన వాళ్ళు నోట్బుక్ లో వన్ ట్వంటీ అని ఊరికే రాసుకుంటారు కదా.
ఊరికే మన వాళ్ళు బుక్లలో two fifty, two
నేను చూస్తాను
ఇప్పుడు ఆడ వచ్చిందే candidate కి ఏమన్నా రిసిప్ట్ ఇవ్వడం లేదు కదా.
hundred, one fifty, one seventy అని అది ఎందుకు అని.
సార్, రిసిప్ట్ ఇవ్వమంటారు, చెప్తాను నేను, ఏమైనా ఉంటే కట్టి చేసి.
అట్లా కాదు సార్, ఒక సర్టిఫికేట్ మనకు వచ్చినాక ఎన్ని రోజుల్లో అవుతుంది సార్?
అది కరెక్షన్స్ వచ్చి త్రీ టైమ్స్ ఉన్నాయి. ఫస్ట్ బా బేబీ చైల్డ్ నేమ్ కరెక్షన్ ఒకసారి, మళ్ళీ రిటర్న్ పోతే మళ్ళీ ఒకసారి, అట్లా three times seven days time ఉంటుంది దానికి.
సార్ ఒక్కటైతే నిజం సార్, ఇప్పుడు
సెవెన్ డేస్ మామూలుగా అయితే ఏ కరెక్షన్ కానీ దాన్ని ఇచ్చిన టైం వాళ్ళు ఇచ్చేవాళ్ళు.
సార్ బయట ఇప్పుడు వచ్చే పేరెంట్స్ కానీ బయట కానీ అంతా ఏమంటారు సార్, మున్సిపాలిటీలో ఇది ఒక పెద్ద ఇది జరుగుతూ ఉందని అసలు అందరినీ మాట్లాడుతున్నారు సార్.
మన దగ్గర ఏ రోజు వచ్చినా ఆ రోజు అప్రూవ్ చేస్తున్నాము. అటువంటి ఏమైనా చేస్తాం. డిపార్ట్మెంట్ హెల్త్ అసిస్టెంట్ కాలేదా నైట్ కల్లా
సార్ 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 ఏ రోజు ఆ రోజు ఎప్పుడు కావడం లేదు సార్. ఒక యాజ్ పర్ మున్సిపల్ కౌన్సిలర్నే సార్, నేనే పద్దెనిమిది రోజులు తిరిగినాను సార్, ఆరు సర్టిఫికేట్లు చేతిలో పట్టుకొని.
సార్ వాళ్ళు నైట్ వరకు కూర్చొని చేస్తున్నారు. అది ఏమైనా ఉంటే చెప్పి చేయిస్తాను. సర్టిఫికేట్ ఎప్పుడప్పుడు చేస్తున్నాం, డైలీ యాభై అరవై వస్తున్నాయి. చేస్తాను. లే అది ఇప్పుడు అప్రూవ్ అయితే చేస్తున్నాం. మా లాగిన్ ఐటమ్స్ వస్తే చేసేస్తున్నాం, నేను పెండింగ్ ఏం పెట్టడం లేదు.
కొంచెం సార్ ఇప్పుడు పిలిపించి మాట్లాడాను సార్. అది ఎందుకు పేరెంట్స్ ఏమంటున్నారంటే సార్, ఈ త్రూ అవుట్ లో మీ పేరు వస్తా ఉంది, మా పేరు వస్తా ఉంది.
లేదు నేను చేయిస్తాను.
ఎవరు చెప్పినారంటే కమిషనర్ గారు చెప్పినారు.
లేదండి
ఎందుకు చెప్పినారు అంటే ఏం లేదు. అట్లా చూస్తే ప్రజాప్రతినిధులు అని
లేదండి, అటువంటి ఏం లేదు. అప్డేట్ చేయిస్తాను. అటువంటి వెంటనే అప్రూవ్ చేయిస్తున్నాం. మన దగ్గర ఎక్కడ పెండింగ్ ఉందని చేయిస్తాను, నేను చెప్పి చేస్తాను.
పిలి పిలిపించి మాట్లాడాను సార్.
అదే అవును మేడం, అది అది కూడా చెప్తాను, అది కూడా చూపిస్తాను, కనుక్కుంటాను.
ఇప్పుడు ఎందుకంటే ఇది ఎవరికి అంటే ఫలానా మున్సిపల్ కమిషనర్ కంట, మున్సిపల్ స్టాఫ్ కంట, కౌన్సిలర్ల కంట.
ఎట్లా లంచం
అసలు
అది ఆ విధంగా.
అసలు.